అదే ఇది అన్నీ ఒకటే. దారం వాడతారు అంటే ప్యాకెట్టా మీరు ఇవ్వటానికా?
లేదు, మిల్ పట్టించాం, మిల్ మిల్ పట్టించాం పట్టించాం ఇక్కడ ఆరబెట్టుకుంటాం మేడం.
పట్టించుకుంటావా? ఓకే.
ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చినప్పుడు మీటింగ్ లాగా పెట్టి ఏదైనా బియ్యం గురించి అవగాహన ఇస్తే కొంచెం బాగుంటుంది.
సన్నబియ్యం కాదండి, మన రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల నుంచి ఫోర్ట్ ఫోర్ట్ రైస్ ఇస్తున్నాం.
ఓకే Okay madam.
అది ఇంకా రీచ్ అవ్వలేదు అంటే అది చాలా కష్టం అసలు. డబ్బా కొంచెం క్లీన్ చేసుకోమ్మా. పప్పు బాగానే ఉంది కానీ డబ్బా బాగాలేదు. ఫుడ్ కలర్ మీ దగ్గర కూడా ఉంది. మసాలాలు అవన్నీ డేట్లు చూసుకొని వాడండి, ఏది వాడినా డేట్లు చూసుకోండి. నాకు రాగి పిండి, బెల్లం
పన్నీర్ గారు బాయ్ మొత్తం పెట్టండి.
ఓకే, బాగానే ఉంది. బాగా చిన్న గుడ్లు వచ్చాయనుకోమ్మా, నీళ్ళల్లో వేసేటప్పుడు ఉడకబెట్టడానికి వేసేటప్పుడు పక్కన పెట్టండి. ఒక పది ట్రేలు ఇరవై ట్రేలు అవరిచ్చి మార్చేయండి, అతను మార్చేస్తాడు. ఇంకేమైనా ఉన్నాయి చిక్కీలు? ఇంకొన్నాయా? ఇవేనా? అయిపోతాయి అయితే సరే.
లేదు. ఏడు ఇరవై ఐదు.
వీళ్ళకి మామూలుగా అయితే ఇవ్వరండి, వీళ్ళు తెచ్చుకుంటారు. తెచ్చుకున్నది మంచిది. ఓకే, బాగుంది.
కూర్చున్నామా?
ఇదేంటి కొట్టినట్టుంది?
అట్లే ఉన్నాయి, అన్నీ అట్లే ఉన్నాయి. కానీ ఏడో నెల
పదిహేను ఏడు ఇరవై ఐదు అని ఉంది.
ఏడు ఇరవై ఐదు నైంటీ డేస్ ఉంది.
నైంటీ డేసా? సరే. రాత్రికి అన్నం వండుతుందా? మళ్ళీ మధ్యాహ్నం కూడా అమ్మని కష్టపెడతావా నువ్వు? వద్దని చెప్పాలి కదా. సరే కూర్చో కూర్చో. కామెడీ ఉన్న పిల్లలకి అమ్మ అటు ఎవరైనా ఉన్నారు బాక్సులు తెచ్చుకున్నాండి? అమ్మా బాక్సులు తెచ్చుకున్నాం, బాక్సులు తెచ్చుకున్నాం. పులిహోర, పప్పు. ఇక్కడ నచ్చట్లేదా నీకు భోజనం? ఫీవర్ వస్తే మరి అన్నం తింటున్నావు, ఇక్కడ అన్నం పప్పేగా. అవునమ్మా, నువ్వు తినేది అన్నమేనా, ఇడ్లీ కాదుగా. ఫీవర్ వస్తే ఏం తినాలి? ఇడ్లీ కానీ జొన్న రొట్టె కానీ తినాలి. అన్నం ఎందుకు తిను? పనికి వెళ్ళింది. మరి ఇది ఎవరు పెట్టారు? మరి ఇక్కడ అన్నం ఉంది కదా, ఇంకెందుకు పెట్టించుకున్నావు? రోజు తెచ్చుకుంటావా? రోజు బాక్స్ తెచ్చుకుంటావా?
అందరు తిన్నారా లేదని చూడడానికి ఒక ఇద్దరిని పెడతా ఉంటారా?
డ్యూటీలో అక్కడ ముగ్గురు, అంటే ప్రతి చోట ముగ్గురు ముగ్గురు మేడం. ఇక్కడ ముగ్గురు, అక్కడ ముగ్గురు మేడం. వాళ్ళు త్రీ కౌంటర్స్కి ఎవ్రీడే డ్యూటీస్ ఉన్నాయి.
ఉన్నాయి. మరి వాళ్ళు ఎప్పుడు చెప్పలేదా పిల్లలకి బాక్సులు తెచ్చుకోవద్దని?
అదే మేడం, పేరెంట్స్ వచ్చి మా పాపకి హెల్త్ బాగాలేదు, మేము బాక్స్ పంపిస్తామని పర్మిషన్ తీసుకున్నారు.
మీరు ఇచ్చేసారా?
Okay madam.
ఎలా ఇస్తారు?
అంటే మేడం, పిల్లలు ఇంకా లేదంటే వీళ్ళు తినను కూడా తినరు మేడం.
రోజు రోజు పంపిస్తారా అలాగా?
లేదు మేడం, హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడే మేడం
ఈరోజు బాక్స్ ఈరోజు బాక్స్ తెచ్చింది కదా, ఆ పాపల పేరెంట్ వచ్చిందా, చెప్పిందా మీకు పొద్దున్న?
చెప్పినారు మేడం. లోకల్ పిల్లలు మాత్రమే మేడం. పేరెంట్స్ కొద్దిమంది వచ్చి జాండీస్ ఉన్న పిల్లలు, ఫీవర్ వచ్చిన పిల్లలు, ఈ వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి మేడం ఇప్పుడు సీజన్.
కరెక్టే. ఇప్పుడు అది వాళ్ళు పెట్టింది కూడా అన్నమేగా, వాళ్ళు పెట్టింది అదే పప్పుగా, అవునా?
అవును మేడం. అవును,
మరి మన దగ్గర అన్నం పప్పే కదా, మీరు ఎలాగా?
చెప్పుతాం మేడం. వాళ్ళు పేరెంట్స్ ఇంకా లేదు, ఇంటి నుంచి పంపిస్తాం మేడం, ఫీవర్ ఉంది కదా అంటే సరే.
Lunch box is not allowed అని బోర్డు పెట్టండి.
ఓకే.
బాక్స్ కనిపిస్తే ఊరుకోరు.
ఓకే.
మీరు చెప్పే ఆన్సర్ నేను కన్సిడర్ చెయ్యను.
ఓకే.
పేరెంట్స్ చెప్తే మీరు ఎట్లా ఒప్పుకుంటారు? మీరు చెప్పే విధానం పోనీ వాళ్ళు ఏమన్నా బియ్యం జావో నూకలు జావో, జ్వరం వస్తే ఏం తాగుతారు? జావలేనా లేకపోతే ఇడ్లీనో రొట్టో తెచ్చుకుంటే మనం ఎక్స్క్యూజ్ చేయొచ్చు. వాళ్ళు ఏం తెచ్చుకున్నారు?
అన్నం.
ప్రతి ఒక్కరి బాక్స్లో ఏముంది?
అన్నం.
మరి బాగోలేదని పం బాగోలేదన్న పిల్లలు యాక్చువల్గా అయితే ఎప్పుడు ఒంట్లో బాగోదా డొమ్మా కొడదామని చూస్తారు పిల్లలు. చదువుకునే పిల్లలు ఇంట్లో ఉండడానికి, స్కూల్ ఎగ్గొట్టడానికి చూస్తారు. అంత బాగోపోయినా వచ్చేసి ఇక్కడ కూర్చొని చదివేంత ఇంట్రెస్ట్గా పిల్లలు ఉండరు. మీరు వాళ్ళ మాట ఎందుకు నమ్ముతున్నారు? పిల్లలు అడిగారని అన్నం వంచేస్తున్నాం అంటున్నారు, పిల్లలు పేరెంట్స్ అడిగారని బాక్సులు అలౌ చేస్తున్నాం అంటున్నారు. సరే ఎంఈఓ గారికి చెప్పండి, కొంచెం ఫోకస్ ఇవ్వండి. చెప్పి ఫుడ్కు వేరు వాళ్ళకి వేరు ఉంటారండి. Mid day meal
Dasara holidays అప్పుడు మొదలు పెడితే.
గర్ల్స్ హాస్టలే కదా, పిల్లలందరూ ఇందులోకి వెళ్ళిపోతారు.
అవును.
ఇంకా మన ఏడు వందల మంది ఇందులోనే అయితే ఆమె చెప్పిన స్ట్రెంగ్త్లో హెచ్ఎం గారు చెప్పిన దాంట్లో మనోలే ఉన్నారు వన్ థర్డ్. నమస్తే అమ్మ. మార్నింగ్ టిఫిను, నైట్ భోజనం బాగానే.